నిత్యం ఎంతో మంది హైవేల గుండా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ హైవేలలో టోల్ గేట్స్ వద్ద టోల్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. వెహికల్ని బట్టి అక్కడ టోల్ ఛార్జు వసూలు చేస్తుంటారు. అయితే టోల్ గేట్స్ విషయంలో ఎప్పటికప్పుడు ఎన్నో మార్పులు చేర్పులు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఇందులో భాగంగా జనానికి తెలియని ఎన్నో రూల్స్ కూడా ఉన్నాయి. ఉద్దేశపూర్వకంగా తమ వాహనాల ముందు భాగంలోని అద్దానికి ఫాస్టాగ్ను అతికించిన వారి నుంచి రెట్టింపు టోల్ ఛార్జీలు వసూలు చేయాలని భారత జాతీయ రహదారుల సంస్థ NHAI గురువారం ఆదేశాలు జారీ చేసింది. ఇక అద్దానికి FASTag అతికించకపోవడం వల్ల టోల్ ప్లాజాల వద్ద ఇతర వాహనదారులకు అనవసరపు జాప్యం జరుగుతుందని భావించింది. తాజా ఆదేశాలను అన్ని టోల్ ప్లాజాల వద్ద ప్రదర్శిస్తామని చెప్పింది. FASTag అతికించని వాహనాల నెంబర్ల నుంచి సీసీటీవీ ఫుటేజ్ని రికార్డు చేస్తామని వెల్లడించింది. ప్రామాణిక నిబంధనల ప్రకారం FASTag కలిగి ఉండి దాన్ని ప్రదర్శించని వాహనాలకు ఎలక్ట్రానిక్ టోల్ సెలక్షన్ లావాదేవీలు నిర్వహించాలని, ఇలాంటి వాహనాల నుంచి రెట్టింపు టోల్ ఛార్జీలు వసూలు చేయడంతో పాటు వాటిని బ్లాక్ లిస్టులో ఉంచొచ్చని తెలిపింది. అద్దానికి ఫాస్టాగ్ను అతికించుకున్నారా లేదా అనే విషయాన్ని వాటిని జారీ చేసే బ్యాంకులు కూడా పరిశీలించాలని NHAI తన ఆదేశాల్లో పేర్కొనింది. రానున్న రోజుల్లో ఇదే అంశంపై పూర్తి స్థాయిగా కసరత్తులు చేస్తామని తెలిపింది. మరోపక్క ఫాస్టాగ్ను జారీ చేసే బ్యాంకులకు సైతం NHAI ఆదేశాలు జారీ చేసింది. కాగా రహదారులపై జీపీఎస్ ఆధారిత టోల్ వసూలు వ్యవస్థ ఏర్పాటు చేయాలని భావిస్తున్నట్లుగా ఇటీవల మంత్రి నితిన్ గడ్కరీ కూడా చెప్పారు.